విశాఖ ఉక్కు కర్మాగారం పరిస్థితి కంచికి చేరినట్టయినా ఇక అందుకోసం విశాఖ ఉక్కు కర్మాగారాన్ని కాపాడుకోవాలని చేస్తున్న పోరాటాలన్నీ కూడా వృధా ప్రయాసలేనంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. విశాఖ ఉక్కు అత్యంత నష్టాల్లో కూరుకుంది. ఇంకొక గనిని విశాఖ ఉక్కు కోసం కేటాయించినప్పటికీ కూడా ఆ అప్పుల ఊబిలోంచి తేరుకునే పరిస్థితి లేదు అనే అంశాన్ని ఇండిపెండెంట్ డైరెక్టర్ అక్కడ చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఈ నేపథ్యంలోనే సెయిల్ అథారిటీ ఆఫ్ ఇండియాలో ఉక్కు విశాఖ ఉక్కు పరిశ్రమ వీలినం కాక తప్పని పరిస్థితి చోటు చేసుకుంది అనే అంశాన్ని కూడా ఇటు ఇండిపెండెంట్ డైరెక్టర్ ఆఫ్ సెయిల్ చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక చంద్రబాబు నాయుడు, లోకేష్, మంత్రిగా ఉన్న లోకేష్ కూడా విశాఖ ఉక్కు విలీనానికి సుముఖత వ్యక్తం చేశారనే అంశాన్ని కూడా ఆయన చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఢిల్లీ పెద్దలతో ఇటు చంద్రబాబు నాయుడు మంత్రాలు జరుపుతున్నారు, ఇటు లోకేష్ బాబు కూడా కలుస్తున్నారు. దీనికోసం ఈ ఆ విలీనం కోసం మార్గం మార్గం సుగమం చేసేందుకు కూడా వీళ్ళిద్దరూ ప్రయత్నాలు చేస్తున్నారు. సెయిల్ కూడా అన్ని అంశాలను పరిశీలిస్తోంది. ఆ అన్ని అంశాలను పరిశీలించిన తర్వాత విలీనానికి ఒక ఆమోదయోగ్యమైన మార్గం అన్వేషిస్తుందనే అంశాన్ని కూడా ఇటు ఇండిపెండెంట్ డైరెక్టర్ చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే గత ఆరు నెలలుగా విశాఖ ఉక్కును కాపాడుకోవాలి అనే కోణంలో అక్కడ ఉద్యోగులు ఏ మేరకు పోరాటం చేశారో, ఏ మేరకు దీక్షలు, ధర్నాలు, ఆందోళన కార్యక్రమాలు చేశారో మనకందరికీ తెలుసు. ఇక కేఏ పాల్, ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ కూడా కోర్టులను ఆశ్రయించిన పరిస్థితి మనం చూసాం. గతంలో Pawan Kalyan కూడా విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే అంశాన్ని ప్రస్తావిస్తూ విశాఖ ఉక్కును కాపాడుకుంటాం అనే అంశాన్ని కూడా ఆయన చెప్పుకొచ్చారు. ఏది ఏమైనప్పటికీ కూడా, ఏ పోరాటం ఎంత దూరం వెళ్ళినప్పటికీ కూడా విశాఖ ఉక్కు SAIL స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియాలో వీలినం కాక తప్పని పరిస్థితులు చోటు చేసుకున్న సందర్భాలు కనిపిస్తున్నాయి. ఇక చంద్రబాబు నాయుడు కూడా దీనికోసం ఇందుకోసం సుముఖంగా ఉండడంతో ఈ పరిణామాలు చకచక జరిగిపోతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి.